హలో దోస్తులు, ఏందక్క నిద్రపోయి వీడియో తీస్తానవా అని అనుకుంటారు కదా. నాకు కూడా అట్లనే అనిపించింది. నాకు కూడా అట్లనే అనిపించింది వీడియో ఎడిట్ చేసేటప్పుడు. అవును, మీకు ఎప్పుడైనా ఇట్లా అనిపించిందా? ఏందక్క నువ్వు matter చెప్పకుండా ఇట్లా అనిపించిందా అట్లా అనిపించిందా అంటే, matter తెలిస్తేనే కదా మాకు అనిపించిందో అనిపించలేదో చెప్పేది. అదంతా matter కదా అక్క చెప్పాల్సింది అనుకుంటా. సరే సరే, మీరు గరం కాకుండా మ్యాటర్లోకి అయితే వెళ్తున్నా.
తిన్నప్పుడు
ఇదేం కాంబినేషన్ నేను ఇప్పుడే చూస్తున్నా, వింతగా అనిపిస్తుంది కదా. అట్లాంటివి ఏమైనా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇగో మేము ఎప్పుడు బీరకాయ తెచ్చినా కూడా మోస్ట్లీ నేను బీరకాయ ఎగ్గే వండుతాను అనమాట. ఎందుకు నాకు ఉత్తి బీరకాయ అసలు మంచిగా అనిపించదు. ఎప్పుడో నాన్ వెజ్ తినకుంటే మాత్రమే ఇంకా పెసరపప్పు కానీ శనగపప్పు కానీ యాడ్ చేస్తా. గట్ల నేను ఈ కర్రీ కాలేజ్కి తీసుకుపోయినప్పుడు మా ఫ్రెండ్స్ అయితే ఏంది బీరకాయ ఎగ్గా అని వింతగా చూసేటోళ్ళు అనమాట. ఇంకా వాళ్ళు గోకరకాయ ఎగ్గు ఇట్లాంటి కాంబినేషన్స్ తెచ్చినప్పుడు ఇక నాకైతే అది ఇంకా వింత, అసలు నేను ఎప్పుడు వినలే చూడలే కూడా. ఇంకా అప్పుడే ఫస్ట్ టైము. కొన్ని కొన్నిసార్లు అట్లా అయితే ఉంటుంది కదా. మీకు కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సరే సరే, కానీ ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, వీడియోకి లైక్ ఇవ్వండి.